అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వాలి. జపాన్లో ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ ఈ మధ్యకాలంలో విపరీతంగా భూ ప్రకంపనలు వస్తున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇది సునామీకి ఏమన్నా సంకేతమా? ఇలాంటి భయాందోళనలు కనిపిస్తుంది జపాన్లో. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి లాస్ట్ టూ వీక్స్ డేటా తీసుకుంటే తొమ్మిది వందల సార్లు, గతంలో ఎప్పుడూ లేదు ఈ స్థాయిలో. కానీ బాబా వంగ ఆమె ప్రముఖ జ్యోత్స్యం చెప్పే ఆమె, సో బాబా వంగ జ్యోత్స్యాలు చాలా సందర్భాల్లో నిజమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు బాబా వంగ చెప్పినటువంటి జోస్యం నిజమవుతుందా? ఆమె ఏం చెప్పింది? ఐదో తారీఖు, జూలై ఐదో తారీఖు ఒక అతిపెద్ద సునామీ రాబోతోంది, జపాన్ అతలాకుతలం అవబోతోంది అని చెప్పి ఒక జోస్యం చెప్పారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దీని మీదే హాట్ టాపిక్ నడుస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా జపాన్లో ఉన్న ప్రజలైతే షేక్ అయిపోతున్నారు. ఎందుకంటే సునామీకి సంబంధించినటువంటి హెచ్చరికలు కావచ్చు, సునామీ తాకటం కావచ్చు, సునామీ వల్ల ఇబ్బందులు పడ్డ పరిస్థితి కావచ్చు, జపాన్లో ఉన్నటువంటి ప్రధాన ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాలు కుదేలైపోయినటువంటి చరిత్ర కావచ్చు, జపాన్లో చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ఇప్పుడు బాబా వంగా ఇంకా చైనాకు సంబంధించినటువంటి ఇంకో జోస్యం చెప్పే ఆమె చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఒక అతిపెద్ద సునామీ హిట్ చేయడానికి సిద్ధంగా ఉంది అని. ఎందుకంటే అక్కడ ప్రస్తుతం ఎప్పుడైతే ఇది ముందు నుంచి నడుస్తుంది ఈ చర్చ, జూలై ఐదో తారీఖు మెగా సునామీ రాబోతుంది, జూలై ఐదో తారీఖు చాలా చాలా అతిపెద్ద సునామీతో ఒక అల్లకల్లోలం జరగబోతోంది, ఇది ఒక మ్యాసివ్ రికార్డ్ క్రియేట్ చేయబోతుందని చర్చ నడుస్తున్నటువంటి సమయంలో వాస్తవ పరిస్థితులు కూడా అందుకు దగ్గరగా కనిపిస్తున్నాయండి. వాస్తవ పరిస్థితులు ఏంటి? అక్కడి టొకారా దీవుల్లో గత రెండు వారాల రికార్డ్ చూస్తే తొమ్మిది వందల సార్లు తొమ్మిది వందల సార్లు భూమి కంపించింది. ఒక సందర్భంలో అక్కడి అధికారులు సునామీ హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఆ తర్వాత దాన్ని వెనక్కి తీసుకున్నారనుకోండి. ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో, ఐదు తీవ్రత దాటిందంటే ఏమైనా జరగచ్చు, సునామీ ఎటు నుంచి అయినా రావచ్చు. కాబట్టి అక్కడ జపాన్ ప్రజల్లో ఈ రకమైనటువంటి ఆందోళన కనిపిస్తోంది. ఒకవేళ అతిపెద్ద భూకంపం వస్తే, సునామీ హెచ్చరికలు జారీ చేస్తే ఆ టకారా దీవుల్లో ఉన్నటువంటి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు కూడా చేశారు. కానీ ఉన్న పళంగా వస్తే ఏమీ చేయలేం. ఉన్న పళంగా మనకి ఏది కూడా ప్రకృతి వైపరీత్యం అనేది చెప్పిరాదు. భూకంపమైనా, సునామీ అయినా, ఇంకోటైనా చెప్పైతే రావు కదా. ఆన్ the spot ఒక్కసారిగా అతిపెద్ద భూకంపం వచ్చి అతిపెద్ద సునామీ వచ్చేసి అక్కడ ప్రజల్ని కూడా నాశనం చేసే పరిస్థితి ఉంటుంది కదా. సో అక్కడ అధికారులు కావచ్చు, స్థానిక ప్రజానీకంలో, అక్కడ జపాన్లో ఉన్న ప్రజల్లో ఇదే రకమైనటువంటి ఒక బలమైనటువంటి అనుమానం ఉంది, ఒక భయం ఉంది, ఒక ఆందోళన ఉంది.
సో అక్కడ ఇంకా ఏం జరుగుతుంది పరిస్థితి? టొకారా దీవుల్లో ఐదు పాయింట్ ఐదు తీవ్రత, ఐదు పాయింట్ మూడు తీవ్రత, ఐదు పాయింట్ రెండు, అన్నీ ఐదులే. ఎందుకంటే అక్కడ భూ పలకలు అనేవి చాలా చురుగ్గా కదులుతున్నాయట, గతంలో ఎప్పుడూ లేనట్టుగా. ఇక్కడ బాబా వంగాలంటే ప్రముఖ జ్యోతిష్యులేమో చాలా స్పష్టంగా జ్యోతిష్యం చెప్పేస్తా ఉన్నారు, పలానా సమయంలో పలానా జరగబోతుందని, జూలై ఐదో తారీఖు జపాన్లో భారీ సునామీ రాబోతోందని. కానీ ఇక్కడ వాస్తవ పరిస్థితులు కూడా చూస్తుంటే భూ పలకలు చాలా స్పష్టంగా చురుగ్గా కదులుతూ ఉన్నాయి, ఇలా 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 కదులుతూ ఉన్నాయి. మరి జూన్ జూలై ఐదు వచ్చేస్తూ ఉంది. జూలై ఐదు వచ్చేస్తుంటే ఒకవైపు ఈ భూ ప్రకంపనలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఏమైనా జరగచ్చు. ఈ సునామీ గనక అతిపెద్ద సునామీ వస్తే జపాన్కి మరొక దెబ్బ పడటం ఖాయం. ఈ టొకారా దీవుల్లో ప్రస్తుతం కనిపించేటటువంటి ఈ భూ ప్రకంపనలు అనేవి అక్కడ జనం తక్కువ ఉంటారండి. ఆ టొకారా దీవుల్లో జనం చాలా తక్కువగా జీవిస్తారు. అది కొంచెం ఊరటనిచ్చే అంశం. అతిపెద్ద సునామీ వచ్చేసి ఆ ప్రాంతాలు మునిగిపోయినా పెద్దగా జనం లేరు కాబట్టి ఆ ఉన్న కొద్దిమంది జనాన్ని కూడా వెంటనే రక్షించే ప్రయత్నం చేస్తారు, కొంచెం వేరే ప్రాంతాలకు, సురక్షిత ప్రాంతాలకు తరలిచ్చేస్తారు. అదొక అదొకటి గొప్ప విషయం ఏంటంటే టొకారా అనే దీవుల్లో భూమి కదులుతూ ఉంది కానీ అక్కడ జనం పెద్దగా లేరు. ఇప్పుడు ఒకవేళ దీనికి ఐదో తారీఖుతో సంబంధం లేకుండా జూలై ఐదో తారీఖు వేరే ప్రాంతంలో, వేరే దీవుల్లో జనాలు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ఒక్కసారిగా భూకంపం వచ్చి ఏడు పాయింట్ తీవ్రత, ఎనిమిది పాయింట్ తీవ్రతతో, అతి తీవ్రతతో ఏమన్నా భూ ప్రకంపనలు వచ్చి అది సునామీకి దారితీస్తే, మరి బాబా వంగా చెప్పినట్టు జూలై ఐదో తారీఖు వేరే ప్రాంతంలో ప్రకంపనలు వస్తాయా? వేరే ప్రాంతం నుంచి అతిపెద్ద సునామీ ఏమన్నా ముంచెత్తబోతుందా? ఈ ఆందోళన, భయం అనేది వెంటాడుతోంది జపాన్ను. ప్రస్తుతం జపాన్ ప్రజలు ఏ క్షణాన ఏమవుతుందో, జూలై ఐదు వరకు ఎక్కడన్నా వేరే ప్రాంతంలో ఉండేసి వద్దామా, జూలై ఐదు తర్వాత ఆరుకో ఏడుకో పరిస్థితి బాగుంది, ఇప్పుడు ఏం ప్రమాదం లేదు అనుకున్నప్పుడు వద్దామా? ఎందుకంటే జపాన్ ప్రజలు ఎందుకు ఇంత భయపడుతున్నారంటే గత చరిత్ర చూసుకుంటే ఎక్కువ సందర్భాల్లో ఎక్కువ సందర్భాల్లో జపాన్లో భారీ భూకంపం వచ్చింది. మొత్తం సిటీలు సిటీలు కుదేలైపోయి, బిల్డింగ్లు పడిపోయి, జనాలు చనిపోయి చాలా తీవ్రాతి తీవ్ర ఆర్థిక ప్రాణ నష్టం కలిగించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదే ఎందుకంటే ఎంత కుదేలైనా సరే, ఎంత డ్యామేజ్ జరిగినా సరే మళ్ళీ అంతే వేగంగా తట్టుకునే శక్తి జపాన్కు ఉంది. ఎందుకంటే వాళ్ళకి అలవాటైపోయింది. వాళ్ళు వెంటనే తమకున్న టెక్నాలజీతో, అక్కడ ప్రజలు చాలా కష్టపడే తత్వం ఉన్న ప్రజలు, అక్కడ టెక్నాలజీని స్మార్ట్ పీపుల్ ఉంటారు, స్మార్ట్గా ఆలోచిస్తారు. సో అక్కడ ఉన్నటువంటి తెలివైనటువంటి ప్రజలు కాబట్టి టెక్నాలజీని అందిపుచ్చుకొని ముందుకు తీసుకెళ్లేవాళ్ళు కాబట్టి ఎంత డ్యామేజ్ జరిగినా వేగంగా దాన్ని పునర్నిర్మాణం చేసుకునేటువంటి అవకాశం కూడా జపాన్కు ఉంది, ఆ సత్తా ఉంది. సో అందుకే ఎంత పెద్ద విపత్తు వచ్చినా సరే చాలా లైటర్ వేగా తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళు పునర్నిర్మాణం చేసుకుంటూనే పోతారు. ఇక్కడ విషయం ఏంటంటే జపాన్లో జూలై ఐదో తారీఖున ఒక భారీ సునామీ వస్తే తీవ్రంగా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుంది.
మరి అది ఎంతవరకు వాస్తవ రూపం దాల్చుతుందో తెలియదు. జపాన్లోనే ఎందుకు ఎక్కువగా సునామీలు వస్తాయంటే అది పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్లో భాగంగా ఆ ప్రాంతంలో ఈ జపాన్ దేశం అనేది ఉంది, ఆ రింగ్లో ఉందన్నమాట. కాబట్టి ఎక్కువగా ఇక్కడ సునామీలు, భూకంపాలు వచ్చే అవకాశం ఉంటుంది కింద. ఎందుకంటే భూ పలకలు అనేవి కదలటానికి ఎక్కువ స్కోప్ ఉన్నటువంటి ప్రాంతం. భూ మండలంలో ఆ పలకలు అనేవి చాలా యాక్టివ్గా కదిలేటువంటి స్కోపు ఆ ప్రాంతంలో ఉంటుందన్నమాట. అందుకే అక్కడ ఎక్కువగా భూ ప్రకంపనలు వస్తాయి. ఇప్పుడు బాబా వంగా ఆమె జోస్యం మీదే చర్చ అంతా నడుస్తుంది. మరి జూలై ఐదు అంటే ఎంతో దూరంలో లేదు, ఇంకా టూ డేస్లో ఉంటుంది. మరి ఐదో వరకు ఏమీ జరగకుండా పరిస్థితి అంతా నార్మల్గా ఉంటే ఆల్ హ్యాపీస్. లేదు జూలై ఐదో తారీఖు ఒక ప్రమాదకరమైనటువంటి సంకేతంగా ఏమన్నా జరిగితే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అలా జరిగినా సరే కాకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు సిద్ధమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఫ్రెండ్స్, మీరేమంటారు? బాబా వంగా చెప్పినటువంటి ఈ జోస్యాన్ని నమ్మే పరిస్థితి ఉందా? గతంలో ఆమె చెప్పినటువంటివి చాలా వరకు మ్యాక్సిమం అవుతున్నాయి అని ఒక భావన కూడా ఉంది కాబట్టి ఇప్పుడు ఈ జూలై ఐదు మీద ఒక టెన్షన్ ఏమన్నా కనిపిస్తూ ఉందా? ఈ జోస్యాలు ఇవన్నీ చూస్తేనే మీకేమనిపిస్తుంది? ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు నిజంగానే అక్కడ తొమ్మిది వందల సార్లు లాస్ట్ టూ వీక్స్లో భూ ప్రకంపనలు, చిన్న స్థాయి ప్రకంపనలు వచ్చాయంటే ఇది నిజంగా జూలై ఐదు బాబా వంగా చెప్పిన దానికి సంకేతమా? ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.